Rangareddy జిల్లా జానంపేటలో శివలింగం ధ్వంసం కలకలం రేపుతుంది. ఇక స్థానిక బసవన్న ఆలయంలో విగ్రహాన్ని ధ్వంసం చేశారు దుండగులు. ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ఆలయానికి చేరుకుని విగ్రహాన్ని పరిశీలించారు సిఐ విజయ్ కుమార్.
ఎలాంటి శుభకార్యం జరిగినా కానీ ఈ దేవాలయానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేటటువంటి వారు. ఈరోజు ఉదయం ఇక్కడికి పూజా కార్యక్రమం నిర్వహించడానికి రావడం మేము జరిగింది. అయితే ఇక్కడ మార్నింగ్ చూస్తే అక్కడ శివలింగం కనపడలేదు. పక్కన మరి ఎవరు పాడేశారో మాకు తెలియదు. అక్కడ ఉన్నటువంటి గణపతి విగ్రహం అక్కడ ఒకటి పిల్లర్ ఉంది, ఆ పిల్లర్ దగ్గర ఎవరో పాడేశారు. కాబట్టి చూసి మేము ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ యథాస్థానంలో ఆ విగ్రహాన్ని, పాత విగ్రహాన్ని, పురాతనమైన విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరిగింది. మరి శివలింగం మాత్రం చుట్టుపక్కల అంతటా కూడా.